బాబోయ్ వైరల్ ఫీవర్స్, బీకేర్ ఫుల్. విశాఖలో వైరల్ ఫీవర్స్ నగరవాసులు ఎక్కువ సంఖ్యలో మంచం పడుతున్నారు. గడిచిన వారం రోజుల నుంచి విశాఖ వాతావరణంలో సంభవించే మార్పుల కారణంగా ఫ్లూ వైరస్ యాక్టివ్ కావడంతో జ్వర పీడితులు పెరుగుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు.
మనకి విశాఖపట్నం జిల్లాలో ఇప్పుడు వాతావరణం తేడాల వల్ల మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అనేది కొద్దిగా సీజనల్ డిసీజెస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఎవ్రీ ఇయర్. అలాగే 23లో కూడా మనకి డిసీజెస్ వచ్చాయి. అండ్ వాళ్ళకి సమీప యూపీ ఏఎన్ఎం ఆశాలు వాళ్ళ లెవెల్లో పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి స్టాప్ డయేరియా కంపెయిన్లో వాళ్ళు వెళ్ళిన దాని మీద అక్కడ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ తీవ్రత బాగలేకపోతే వాళ్ళకి పిహెచ్సిస్, యూపీహెచ్సిల్లో కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఫ్లూ వైరస్ బారిన పడిన వారిలో జ్వరం, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, గొంతు, తలనొప్పి వంటి లక్షణాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అతి కొద్ది మందిలో మాత్రం ఆయాసం వస్తుంది. ఈ తరహా లక్షణాలు 3 నుంచి వారం రోజుల పాటు కనిపిస్తున్నాయని వైద్యుల సలహా మేరకు మందులు వాడితే వారం రోజుల్లో తగ్గుతున్నాయి. సాధారణంగా సీజన్ మారే సమయంలో ఫ్లూ వైరస్లు యాక్టివ్గా అవుతుంటాయి. రానున్న రోజుల్లో ఫ్లూ వైరస్ మరింత ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని, అందువల్ల వృద్ధులు, చిన్నారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఉదయం, రాత్రి వేళలో బయటకు వెళ్లకుండా, ఒకవేళ వెళ్లాల్సి వచ్చినా చల్లని గాలులు తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఇకపోతే జ్వర లక్షణాలతో కేజీహెచ్తో పాటు వీమ్స్ నిర్వహించే జనరల్ మెడిసిన్ విభాగానికి ప్రతిరోజు 300 మంది వరకు వస్తున్నారు. ప్రైవేట్ క్లినిక్లు రోగుల తాకిడి భారీగా ఉంటుంది. వైరల్ ఫీవర్స్ వ్యాప్తితో నగర పరిధిలోని క్లినిక్లు, ఆసుపత్రులకు పరుగులు పెడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా చిన్నారుల విషయంలో తల్లిదండ్రుల ఆందోళన చెందుతున్నారు. వైద్యులు పరీక్షలు నిర్వహించి పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న వారిని మాత్రమే ఇన్పేషెంట్లుగా చేర్చాలని సూచిస్తున్నారు.
మనం ఇంతకు ముందు సంవత్సరాల్లో స్క్రీనింగ్ అనేది తక్కువ ఉండేది. మనం ఇప్పుడేటి ఫీవర్ సర్వేలోని స్క్రీనింగ్ ఎక్కువ చేస్తున్నాం. ఈ స్క్రీనింగ్ చేసే కొలది కేసులు కూడా కొద్దిగా పెరుగుతాయి. ఆ కేసు పెరిగిన దాని మీద మనం ఎక్కువ ఆందోళన చెందక్కర్లేదు. ఎందుకంటే పెరిగిన కేసుల్లో మనం ఈజీగా డిటెక్ట్ చేసుకొని వాటిని నెక్స్ట్ స్టేజ్కి, డేంజర్ స్టేజ్కి వెళ్లకుండా మనం ఇక్కడే ప్రివెంట్ చేయొచ్చు. దానివల్ల ఆందోళన ఏం లేదు. మరి అలాగే మలేరియా అనేది కూడా చాలా తక్కువ, లాస్ట్ ఇయర్ కన్నా తక్కువే ఉంది. అయితే మనం ఈ కేసులు కూడా ఎక్కువ మనకి ఎందుకు కనబడుతున్నాయి అనడానికి ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్ను కూడా మనం ఇన్వాల్వ్ చేసాం. అక్కడ IHIP అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఈ జ్వరాలు ఏదైనా మలేరియా జ్వరం ఉన్నా, లేకపోతే డెంగ్యూ ఉన్నా, లేకపోతే టైఫాయిడ్ ఉన్నా, అలాగే టీబీ ఉన్నా, వీటిని ఆ యాప్లోని వాళ్ళు రికార్డు చేయడం వల్ల మనకి స్క్రీనింగ్ కూడా ఈజీగా జరిగి ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా చూస్తున్నాం. వాళ్ళు మెయిన్ ఏంటంటే కాచిన నీళ్ళు తాగాలి, హ్యాండ్ వాషింగ్ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ వచ్చిన తర్వాత కూడా హ్యాండ్ శుభ్రంగా, హ్యాండ్స్, కాళ్ళు, చేతులు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, కాచిన నీళ్ళు తాగాలి, అవసరమైతే ORS తాగాలి. అలాగే దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలి. ఇంట్లో ఉన్న కిటికీలు అవి కూడా మెషెస్ పెట్టుకోవాలి. అలాగే మనకి డెంగ్యూ ఫ్రెష్ వాటర్లోని లార్వా అవుతాయి కాబట్టి మనం ఇంట్లోని ఈ మొక్కల్లోని నిల్వలు, నీరు నిల్వలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్లోని కింద కంపార్ట్మెంట్స్లోని వాటిలో వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. అలాగే విండో ఏసీలు ఉంటాయి, విండో ఏసీల్లో కూడా అక్కడ స్టాగ్నెంట్ ఆఫ్ వాటర్ ఉండడం వల్ల ఈ లార్వా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా ఎప్పటికప్పుడు మనము సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంట్లోను కూడా పరిశుభ్రతగా ఉంటే మనకి సీజనల్ డిసీజెస్ నుంచి కూడా దూరం అవ్వచ్చు. నెక్స్ట్ అలాగే సాధ్యమైనంత వరకు ఇప్పుడు మరి ఎలాగా వానలు ఇది సీజన్ కాబట్టి మాస్క్ వేసుకుంటే ఇంకా చాలా మంచిది.
జ్వరం 3 నుంచి 5 రోజులు ఉంటుంది. మిగిలిన లక్షణాలు 2-3 రోజుల్లో తగ్గుముఖం పడుతున్నాయని, వాస్తవానికి గతేడాదితో పోల్చి చూస్తే ఏడాది జూలై నెల నాటికి మలేరియా, డెంగ్యూ కేసుల సంఖ్య తగ్గుముఖం పట్టాయని జిల్లా ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం సీజన్లో మార్పులు రావడంతో సీజనల్ వ్యాధులు, వైరల్ ఫీవర్స్ అధికంగా ఉన్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా వేధిస్తున్నాయి. జలుబు, దగ్గు, జ్వరం, ఒళ్ళు నొప్పులు వంటి లక్షణాలు ఉంటున్నాయి. ప్లేట్లెట్స్ తగ్గి నీరసం ఎక్కువగా ఉన్నా వైద్యుల సూచనల మేరకు మందులు వాడాలని వైద్యులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం స్టాప్ డయేరియా పేరుతో వైద్య ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి వైద్య సర్వే చేపడుతున్నారు. ఈ సమయంలోనే ఏ ఇంటిలో ఎవరికి అనారోగ్య పరిస్థితులున్నా వారిని సకాలంలో వైద్య సేవలు అందించేలా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధుల్లో డయేరియా, ఇతర డీహైడ్రేషన్ నివారణకై ORS కార్నర్లు ఏర్పాటు చేసి సకాలంలో ORS ప్యాకెట్లు, మందులు సిద్ధం చేశారు. ప్రస్తుతం వాతావరణంలో మార్పులు రావడం, ఆడదా పాడదా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరి ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు రావడం సహజమని, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని డిఎంహెచ్వి జగదీశ్వరరావు అక్షర శిల్పంతో మాట్లాడారు.
దీనిలో ఉద్దేశం ఏమిటంటే ఇది ఇంతకుముందు 14 రోజులు ఉండేది, అది ఇప్పుడు 2 నెలల కింద డివైడ్ చేశారు. ఇందులోని 0 to 5 years children 1,36,000 మన జిల్లాలో ఉన్నాయి. వీళ్ళందరూ ఇంట్లకి వెళ్ళి ఆశా కానీ ఏఎన్ఎం కానీ 2 ORS ప్యాకెట్లు ఆల్రెడీ పెట్టడం జరిగింది. అయితే ఏదైనా మా డయేరియా వస్తే వెంటనే ORS ద్రవం తీసుకొని సమీప హాస్పిటల్స్కి వెళ్ళే నెట్వర్క్ అనేది మనం క్రియేట్ చేసాం ఒకటి. రెండోది ఏంటంటే ఈ సీజనల్ డిసీజెస్ రాకుండా మన ఫ్రైడే డ్రై డే ఈ డెంగ్యూని నివారించుకోవడానికి లార్వల్ స్టేజ్లోనే వాటిని అరికట్టడానికి మనం ఫ్రైడే డ్రై డే అనేది ప్రతి వారము చేసుకుంటున్నాము. ఇంటింటికి వెళ్ళి అక్కడ ఏమైనా నిల్వలు, వాటర్ నిల్వలు ఎక్కువ రోజులు ఉన్నవి ఏమైనా ఉంటే అవన్నీ చెక్ చేసి ఏదైనా లార్వా అలాంటిది ఉంటే ఆ వాటర్ని డిస్కార్డ్ చేయడము చేస్తున్నాం.
మన ఏఎన్ఎంలో ఆశాలు ఆరోగ్యపరంగా ఏంటంటే శ్రద్ధలు తీసుకోవాలనేది హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.